హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to Umamahesh recipes. ఇవాల్టి వీడియోలో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నానండి. మా రాయలసీమ స్పెషల్ అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇంట్లో అందరూ కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. కోడిగుడ్డు అలాగే ఉల్లగడ్డ కలిపి చేసే మసాలా కూర అనమాట. చాలా చాలా టేస్టీగా, రుచికరంగా, అద్భుతంగా ఉంటుంది. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. తిని చూసి మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇక లేట్ చేయకుండా రాయలసీమ స్పెషల్ మా కడప స్టైల్లో నా చేతి కోడిగుడ్డు ఉల్లగడ్డ కలిపి చేసే మసాలా కూరను ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ స్టవ్ పైన ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వరకు నీళ్ళను పోసుకొని ఇందులో కాసింత కల్లుప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక 6 కోడిగుడ్లను ఉడికించుకుంటున్నానండి. చూపిస్తున్నా చూడండి, ఒక 6 కోడిగుడ్లను అయితే ఉడికించుకుంటున్నాను. మా స్టవ్ వచ్చేసి 4 బర్నర్ల స్టవ్ అనమాట. ఒక బర్నర్ పైన ఏమో కోడిగుడ్లు ఉడికించుకుంటున్నాను, ఇంకొక బర్నర్ పైన ఒక 3 ఉల్లిగడ్డలు ఇలా కోసి నీళ్ళలో వేసి కాసింత కల్లుప్పు వేసేసి ఉడికించుకుంటున్నాను. ఇంకొక బర్నర్ పైన వచ్చేసి వేడి వేడిగా అన్నం కూడా తయారవుతుంది కదా ఈ కూర అయ్యే లోపల అని చెప్పేసి ప్రెషర్ కుక్కర్లో వేడిగా అన్నం కూడా రైస్ అనేది పెట్టేశాను అనమాట. ఇలా అన్నము అలా కూర రెండు ఒకేసారి అయిపోతాయి కదా, వేడిగా తినొచ్చు అనమాట. అందుకని ప్రెషర్ కుక్కర్లో అన్నం కూడా పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని పెనంలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి నేను ఉడికించుకున్న కోడిగుడ్లకు ఈ విధంగా పెంకులని తీసేసి మధ్య మధ్యలో ఈ విధంగా ఘాట్లని పెట్టేసి ఇప్పుడు ఆయిల్లో వేస్తున్నాను. అన్ని కోడిగుడ్లు 6 కోడిగుడ్లు ఉడికించుకుంటే ఒక కోడిగుడ్డు అనేది బాగలేదనమాట, కొంచెం చెదిరిపోయింది పెంకులు తీసేటప్పుడు, అందుకని పక్కన పెట్టేశాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేయండి. సాల్ట్ వేయడం నేనైతే వేసాను అనమాట, ఆ చిన్నపాటి క్లిప్ అనేది మిస్ అయిపోయింది. ఉప్పు, కారం, పసుపు ఈ మూడు కొద్ది కొద్దిగా వేసేసుకొని కోడిగుడ్లు పైన పొర అనేది ఈ విధంగా చూడండి, మీకు చూపిస్తున్నాను. కొంచెం గోల్డెన్ రంగు వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు, కారం అలాగే ఆయిల్ అనేది కోడిగుడ్డుకు బాగా పట్టి కోడిగుడ్డ తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లోకి ఇలా మనం ఉడికించుకున్న ఉల్లగడ్డలు ఉన్నాయి కదా, ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసి ఈ ఉల్లగడ్డ ముక్కలు కూడా ఈ ఉప్పు, కారం, పసుపు ఏదైతే ఉందో అదంతా ఉల్లగడ్డ ముక్కలకు పట్టేలాగా ఉల్లగడ్డ ముక్కలు కూడా కొంచెం బంగారు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదనమాట, కొంచెం ఫ్రై అయితే సరిపోతుందనమాట. మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి కదా, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఉత్తవే ఇలా తీసుకొని తినాలనిపిస్తుంది కదండి. కూర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయినాయి కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందనమాట. ఇలా ఫ్రై అయిన ఉల్లగడ్డల్ని కూడా మనం ఏ ప్లేట్లోకైతే కోడిగుడ్లను తీసుకున్నామో అదే ప్లేట్లోకి ఈ ఉల్లగడ్డలను కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయి కదా, కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఈ ఉల్లగడ్డ ముక్కలను కూడా ఇదే ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇలా పక్కన పెట్టేసుకొని మళ్ళీ తిరిగి అదే పెనంలేకి మళ్ళీ కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే కూరలు వడ్డించుకుంటాం కదా గుంట గెరిట, ఆ గెరిట నిండా కొంచెం హెల్తీగా వేసుకున్నాను అనమాట. కోడిగుడ్లు ఉల్లగడ్డ ముక్కలు చూడండి ఫ్రై చేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా ఒక గెరటి నిండా కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా చక్కగా వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 4 లవంగాలు, 2 చెక్క, ఒక చిన్న బిర్యానీ ఆకును తుంచి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక 2 పెద్ద ఎర్రగడ్డలు తీసుకొని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు చూపిస్తున్నా చూడండి, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కలు అనేది. అప్పుడే కూర అనేది కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది, కొంచెం టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నేను తీసుకున్న 2 పెద్ద ఎర్రగడ్డలకి 2 కప్పుల వరకు ఎర్రగడ్డ ముక్కలు అదే ఉల్లిపాయ ముక్కలు అనేది వచ్చాయన్నమాట. ఇందులో కొంచెం కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొంచెం ఉల్లిపాయలోని తేమ శాతం అంతా పోయి కొంచెం ట్రాన్స్పరెంట్గా అవుతాయి కదా ఉల్లిపాయ ముక్కలు, అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి, పచ్చివాసన అంతా పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. తర్వాత చూడండి, నేను తీసుకునే 3 ఉల్లగడ్డలు, 5 కోడిగుడ్లకు 2 పెద్ద ఎర్రగడ్డలు, తర్వాత 4 మీడియం సైజు టమోటాలు, అంటే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత టమోటాలు 4 తీసుకున్నాను. ఒక కప్పు వరకు వచ్చాయన్నమాట. ఈ టమోటా ముక్కలను కూడా వేసి మంచిగా మూత పెట్టేసి మంటను సిమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ టమోటా అనేది మెత్తగా గుజ్జులాగా అయిపోవాలి. మీకు చూపించిన చూడండి, ఈ విధంగా అయిపోవాలన్నమాట. ఇలా టమోటా అంతా చూడండి అడుగు అంటకుండా ఎంత చక్కగా ఉడికిపోయింది కదా. ఇలా టమాటా ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము మసాలాలు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కారానికి తగ్గట్టుగా కారం పొడి, అలాగే ధనియాల పొడి. ఇది వచ్చేసి మటన్ మసాలా, అస్సలు అంటే అస్సలు మర్చిపోకుండా హాఫ్ స్పూన్, సగమే సగం స్పూన్ వేసాను నేను, ఎక్కువ వేయలేదు. మటన్ మసాలా ఖచ్చితంగా వేయండి. ఈ కూరలో రెట్టింపు రుచి ఎలా వస్తుందంటే ఈ మటన్ మసాలా వల్లే. ఖచ్చితంగా మర్చిపోకుండా మటన్ మసాలా అనేది సగం స్పూన్ వరకు వేసుకోండి. ఇలా మటన్ మసాలా కూడా వేసిన తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా పూర్తిగా కట్ చేయకుండా సగానికి కట్ చేసి వేసి మూత పెట్టేసి మంటని సిమ్లో ఉంచేసి మంచిగా మసాలాలన్నీ పచ్చివాసన అంతా పోయి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మసాలాలన్నీ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా, అంటే మీకు కొంచెం పులుసు పులుసుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి, కొంచెం గుజ్జుగా కావాలి చిక్కగా ఉండాలి గ్రేవీ అనేట్టుగా అంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే 2 గ్లాసుల వరకు వేసాను అనమాట.
చాలా చక్కగా భలే టేస్టీగా ఉందన్నమాట కూర మాత్రం. ఇలా గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసి బాగా పులుసును మరగనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో మంటను ఉంచేసి ఇలా చూడండి, మూత తీయగానే పులుసు ఎంత బాగా మరిగిపోతుంది కదా. ఇలా మరుగుతున్న పులుసులేకి చూడండి, నేను 3 ఉల్లగడ్డలు ఉడికించుకున్నాను కదా, అందులో ఒక ఉల్లగడ్డను ఇలా మెత్తగా ఇలా చేత్తో నలిపి వేసుకుంటున్నాను పులుసులో. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే పులుసు కొంచెం చిక్కగా ఉంటుంది, గ్రేవీ చూడడానికి చిక్కగా ఉంటుంది, తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఒక ఉల్లగడ్డని ఈ విధంగా నలిపి వేశాను. మిగతాటివన్నీ కూడా మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆయిల్లో కోడిగుడ్లు, ఉల్లగడ్డ ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకోండి. మనం కోడిగుడ్లు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకనివ్వకూడదండి, లబ్బర్లాగా సాగుతాయి అన్నమాట కోడిగుడ్లు. అందుకే మనం కోడిగుడ్లు పులుసులో వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించుకోకూడదు అనమాట. 2 లేదా 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవచ్చు, అంతకంటే ఎక్కువ ఉడికించకండి, టేస్ట్ మారిపోతాయి, కోడిగుడ్లు కూడా లబ్బర్లాగా సాగుతాయి అన్నమాట. చూడండి, 3 నిమిషాల తర్వాత 3 నిమిషాలు ఉడికించాను నేను కోడిగుడ్లు పులుసులో వేసిన తర్వాత. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎంత చక్కగా చూడండి, గ్రేవీ కొంచెం చిక్కబడింది. తర్వాత మనం వేసిన కోడిగుడ్డుకు ఉల్లగడ్డ ముక్కలకు ఈ ఉప్పు కారం మసాలాలన్నీ చక్కగా పట్టుకున్నాయి. బాగా గ్రేవీ కూడా చిక్కగా ఉంది కదా. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా చల్లుకొని బాగా ఒకసారి కలిపి ఈ విధంగా చూడండి, మీకు చూపించినాను ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా ఉందో. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు మర్చిపోవద్దండి. నేను ఏంటి అంటారా, మటన్ మసాలా. మనం ఈ కూరకు రెట్టింపు రుచి ఎలా వస్తుందంటే ఆ ఒక్క మటన్ మసాలా వేయడం వల్లే వస్తుంది. అస్సలు మీరు ఒక్కసారి నేను చేసినట్లుగా ఇంట్లో ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ లొట్టలు వేసుకుంటూ వేళ్ళు చప్పరించుకుంటూ తింటారనమాట. నాది గ్యారంటీ. మా ఇంట్లో మా బాబు మా వారు కడుపు నిండా తృప్తిగా తినేశారు. ఎంత అసలు మధ్యాహ్నానికే అయిపోయింది మాకు కూర. ఇంత కూర చేస్తే మేము ఉండేది ముగ్గురము, మధ్యాహ్నానికే అయిపోయింది అనమాట. అంత అంత టేస్టీగా ఉంది. చపాతీలకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. 10 నిమిషాలు వదిలేసామంటే చూడండి ఎంత చక్కగా గ్రేవీ అంతా కోడిగుడ్డుకు అలాగే ఉల్లగడ్డ ముక్కలకు బాగా పట్టి ఎంత చక్కగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో రాయలసీమ స్పెషల్ మా కడప స్టైల్లో నా చేతి కోడిగుడ్డు ఉల్లగడ్డలు కలిపి చేసే మసాలా కూర. చాలా చాలా టేస్టీగా రుచికరంగా పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా లొట్టలేసుకుంటూ వేలు చప్పరించుకుంటూ తినేలాగా మీ ఇంట్లో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా కూర అంతా రెడీ అయిన తర్వాత వేడి వేడి అన్నంలో ఈ విధంగా కోడిగుడ్డు ఉల్లగడ్డలు కలిపి చేసిన మసాలా కూర వడ్డించుకొని పొగలు కక్కుతూ అలా చేతితో కలుపుకుంటూ అన్నం తక్కువగా కూర ఎక్కువగా కలుపుకొని ఒక కొంచెం కోడిగుడ్డు ముక్క అలాగే ఒక చిన్న ఉల్లగడ్డ ముక్కను అలా అన్నంలో పెట్టేసుకొని ఇలా తింటూ ఉంటే ఆహా, చాలురా దేవుడా, ఈ జన్మకి ఇంకేం కావాలి అనిపిస్తుంది. స్వర్గం కళ్ళ ముందరే కనపడుతుందనమాట. అంత కమ్మగా ఉంటుంది. నాది గ్యారంటీ, ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో మీరు కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మన రాయలసీమ స్పెషల్ కడప స్టైల్లో నా చేతి కోడిగుడ్డు ఉల్లగడ్డ కలిపి చేసిన మసాలా కూర చాలా చాలా టేస్టీగా పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేలాగా. ఓకేనా? చెప్పిందే చెప్తున్నావేంటక్క అనుకుంటున్నారా? ఏదో నాకు చెప్పాలనిపిస్తుంది. అలా కలుపుతుంటే చూడండి నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు కూడా అలానే ఉంది కదండి, నాకు అర్థమైంది. ఇక ఇలా వేడివేడిగా అన్నం తిన్న తర్వాత కమ్మగా తీయగా నోరు తీపి చేసుకోవడానికి బంగినపల్లి మామిడి పండు ఈ విధంగా. ఓకేనా ఫ్రెండ్స్, మా పిన్ని పంపించిందనమాట ఈ మామిడి పండ్లు, అందుకే ఈ వీటిని కూడా పక్కన పెట్టేశాను అన్నం తిన్న తర్వాత తినడానికి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే మీరైతే ఒక పని చేయండి, UmaMahesh recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.